So why do you wake up tired even after eight hours of sleep? ఇలా మీకు అందరికీ జరుగుతుందా? ఎంతమందికి జరుగుతుంది ఇలాగా? సో ఆయుర్వేదం ప్రకారము మనకు ఒక దినచర్య అనేది చెప్పబడింది శాస్త్రంలో. అది అందరము ఫాలో అవుతున్నామా? దినచర్య కనుక సరిగ్గా కనుక ఫాలో అయితే ఇలాంటి పరిస్థితి రాదు. సో మనము ఎనిమిది గంటల నిద్ర తర్వాత కూడా అలసటతో లేవడానికి కారణము త్రిదోషాల యొక్క ఇంబ్యాలెన్స్, అంటే విసియేషన్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఆ వాతపిత్త కఫ దోషాలు ఇంబ్యాలెన్స్ అవ్వడం మూలాన మనకు ఫెటీగ్ అంటే అలసటతోని నిద్రలేస్తాము. దేనివల్ల ఇది జరుగుతుంది? సో వాతదోషం కనుక తీసుకుంటే యాంగ్జైటీ ఉన్నా కూడాను, లేకపోతే ఎక్కువ లేట్ నైట్ నిద్రపోవడం వల్ల కానీ, వీటన్నిటి వల్ల కూడా మనకు వాతదోషం అనేది విషియేట్ అవుతుంది. హ్యావింగ్ హెవీ మీల్స్ తీసుకోవడము, ఆర్ ఇప్పుడు ఫంక్షన్లకు పార్టీలకు వెళ్ళినప్పుడు ఓవర్ ఈట్ చేయడము, దాని తర్వాత ఆయిలీ ఫుడ్ తినడము, హెవీ ఫుడ్ తినడము, వీటి వల్ల. అండ్ ఇంకొకటి ముఖ్యంగా సూర్యోదయం తర్వాత నిద్ర లేస్తే వీటన్నిటి వల్ల కఫదోషం అనేది విషియేట్ అవుతుంది, అంటే ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది. అలాగే పిత్తదోషం, మెంటల్ ఓవర్ యాక్టివిటీ ఎందుకు అవుతున్నది? ఇది లేట్ నైట్ వర్క్ చేయడం మూలాన, దాని తర్వాత ఓవర్ యాంగ్జైటీ, వీటన్నిటి మూలాన మనకు ఈ మూడు త్రిదోషాలు అనేవి ఇంబ్యాలెన్స్ వచ్చేసి అలసట అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ఎనిమిది గంటలు నిద్రపోయినా సరే కానీ మనం పొద్దున్న లేసేటప్పటికి ఆ ఫెటీగ్, దాని తర్వాత అలసట, స్లగ్గిష్నెస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. Thank you.